నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఈ వీడియో వస్తున్న. ఈరోజు వినాయక చవితి, గణపతి పండుగ శుభాకాంక్షలు అన్న అందరికీ, హిందూ బంధువులందరికీ. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేను మోడల్ ASHOK LEYLAND DOST LS బండి అన్న. ఎక్సలెంట్ బండి. ఈ బండికి కొత్త బాడీ కట్టిస్తా. ఒకవేళ అద్దు ఇదే బాడీ మీద ఉండ కావాలనుకున్న వాళ్ళు ఉంటే కాల్ చేయరి. నా నంబర్ వచ్చేసి double nine six three two one double four three seven. ఈ బండి కేవలం సిమెంట్ ఇటుకకు మాత్రమే నడిచింది. సిమెంట్ ఇటుకే తయారు చేస్తారు చూడు, ఆ బండి ఆ దానికి మాత్రమే నడిచింది ఈ బండి. ఇక దీనికి నేను కొత్త బాడీ తీసుకొని వచ్చిన ఆల్రెడీ. ఒకవేళ ఇట్లనే కావాలనుకుంటే కూడా ఇట్లనే ఇచ్చేస్తా. ఎక్సలెంట్ ఉంది బండి. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరు. నా నంబర్ వచ్చేసి double nine six three two one double four three seven. మాది హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు ఉంటుంది, నిజామాబాద్ నుంచి అరవై ఉంటుంది. ఈ రెండింటి మధ్యలో కామారెడ్డి ఉంటుంది. సరే అన్న, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.